జగనన్న బాగా చూసుకుంటున్నారా మిమ్మల్ని? జగన్ గడప గడప తిరిగినప్పుడు ఇక్కడికి రాలేకపోయినా, అందుకని సైదాపురం ఎలక్షన్ అంటేనే మొట్టమొదట మీ ఊరికి వచ్చి ఇక్కడే నాయకులు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాల ద్వారా మనం ఆదుకున్నారు. అభివృద్ధి అంటే ఏంటో మనం కొంచెం వెనకబడ్డాం. దేనికోసం అంటే ఇక్కడ ఒక ఎమ్మెల్యేని పెట్టి పొరపాటు చేశారు. నేదురుమల్లి కుటుంబం, జనార్దన్ రెడ్డి గారు, రాజలక్ష్మమ్మ చేసిన సేవలు వెంకటగిరి నియోజకవర్గానికి గుర్తించి వారి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా అందుబాటులో ఉండాలని పంపించారు. మీ అభ్యర్థిగా రేపు ఎలక్షన్ లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడుతున్నాను. మీ అందరూ సహకారం కావాలి. సీట్లు ఇచ్చేస్తామని ఆంధ్ర రాష్ట్రం అంతా దాదాలాడుతా ఉన్నారు. ఇక్కడి నుంచే మొదల సిద్ధమేనా? మనం సిద్ధమేనా? లేదా?
ఇప్పుడు ఎస్సీ కాలనీకి ఇళ్ల స్థలాలు లేవు, నీటి సరఫరా కానీ అన్ని చూసుకునే మా బాధ్యత ఈ భూమి ఇవ్వడానికి.